తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలంలో గోవర్ధనపురం వద్ద మారేడు కాలువపై ఉన్న వంతెన ప్రమాదంలో పడింది. అల్పపీడన ప్రభావంతో కురిసిన కుండపోత వర్షాలకు వరద నీటి ప్రవాహానికి వంతెన బీటలు వారుతోంది. శ్రీకాళహస్తి చెన్నై రహదారి కావడంతో ఇది నిత్యం రద్దీగా ఉంటుంది. టన్నుల కొద్దీ మెటల్ తరలిస్తున్న భారీ టిప్పర్ల ఒత్తిడి కారణంగా వంతెన మరింత దెబ్బతింటోంది. పైపుర తార్ రోడ్డు కొట్టుకుపోయి అలాగే కాంట్రాక్టు రోడ్డు పీటలు వారటంతో వాహనాలు వెళ్తున్నప్పుడు భారీ శబ్దాలు వినిపిస్తున్నాయి. పెను ప్రమాదం జరగకముందే అధికారులు వెంటనే స్పందించి భారీ వాహనాల రాకపోకలను నిలిపివేసి వెంటనే వంతెన మరమ్మతులు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
నది కన్నా కాదంటే.
తిరుపతి జిల్లా వరదయ్యపల్లి మండలం మారేడు కాలువ దగ్గర ఈరోజు మనం ఉన్నాము. ఈ యొక్క మారేడు కాలువ యొక్క దుస్థితి పరిస్థితి చెన్నై నుంచి తిరుమలకి వెళ్ళేటటువంటి రహదారి. ఇక్కడ కొన్ని వందల బండ్లు వెహికల్ తిరుగుతూ కొన్ని వేలాది మంది లక్షలాది మంది తిరిగేటటువంటి అతిపెద్ద రహదారి. కానీ ఇక్కడ ఒక దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే, ఎంత వర్షం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇంతవరకు దీని గురించి పట్టించుకున్నటువంటి నాదులే లేదు. ysrcp ఉండింది, తెలుగుదేశం ఉండింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ysrcp ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం దీనికి బ్రిడ్జి కట్టలేకపోయారయ్యా, కనీసం మీరైనా మీరు ఈ బ్రిడ్జి కట్టి మీరు యొక్క దాతృత్వాన్ని చాటుకుంటారని నేను కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మీకు నేను విన్నవిస్తా ఉన్నాను. అయ్యా ఎమ్మెల్యే గారిని నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ప్రజలు ఓటేసి గెలిపించారు, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కూడా ప్రజలు ఓటేసి గెలిపించారు. కనీసం సిగ్గు లేదా? కనీసం ఇన్నిసార్లు మనం ఒకసారి మనకు అవకాశం కల్పించినా కూడా మనం దీనికి దీని గురించి పట్టించుకోకుండా పోవడం దరిద్రం కదా.